నమస్తే, ధర్మ సందేహాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన జీవితంలో మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి. భగవంతుడు ఎవరు? కర్మ అనేది మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? అసలు ధర్మం అంటే నిజంగా ఏమిటి? ఇవేగాక ఇలాంటి ఆధ్యాత్మిక సందేహాలు ఇంకా చాలానే ఉంటాయి. ఇలాంటి సందేహాలన్నింటినీ నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు kothapalli suresh sharma గారు. గురువు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురువుగారు.
ఆయుష్మతి తల్లి.
గురువుగారు, పూర్వజన్మ కర్మలు ఉన్నాయంటారు కదా, అవి నిజంగా ఉన్నాయా? అవి మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయంటారు?
పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత అని శాస్త్రమే చెప్పింది. అంటే పూర్వజన్మలో చేసిన పాపాన్ని బట్టి వ్యాధి రూపంలో బాధింపబడతారు. వ్యాధి అంటే మనకు వచ్చే షుగరు, బీపీ ఇవే కాకుండా మానసిక వ్యాధి కూడా ఉంటుంది. అంటే మనస్సు చలించిపోవడాలు ఇవన్నీ. పూర్వజన్మలో ఇతరులకి తీయటి మాటలు చెప్పి అది చేస్తాను, ఇది చేస్తాను, ఇది నీకు అది ఇది అని చెప్పి ఏది నెరవేర్చని వాడికి ఈ జన్మలో చక్కెర వ్యాధి వస్తుంది అంటారు. మధు అంటే తేనె, మేహము అంటే మరపు, అంటే తేనెని మర్చిపోవాల్సిందే ఈ జన్మలో, అంటే మధుమేహ వ్యాధి అంటారు. పూర్వజన్మలో అధిక కోపానికి ప్రతి ఒక్కరి మీద అయిన దానికి కాని దానికి ఊరికూరికి అరిచి అరిచి ఏదో దుష్టకృత్యాలు చేయడం, తర్వాత కొన్ని ప్రాణులని రక్తం కారేటట్టు కొట్టడం, ఇటువంటివి చేసిన వాళ్ళు ఈ జన్మలో రక్త సంబంధమైనటువంటి బీపీ దగ్గర నుంచి మొదలు పెడితే తరచు గాయాలు పాలవడం ఇటువంటివి ఉంటాయి. పూర్వజన్మలో వాహనాల మీద ఎవరన్నా వెళ్తుంటే ఆ దారికి అడ్డంగా వాళ్ళు పడిపోయేటట్టుగా కొంత రోడ్ల మీద మార్గాలని సుగమంగా పెట్టకపోవడం. అంటే ఇక్కడ మనం పాస్ట్లోకి వెళ్తే వన మార్గం అంటే అడవుల్లో పోయేటవాళ్ళు. ఇప్పుడంటే రోడ్లు సాఫీగా ఉన్నాయి, పూర్వం రోజుల్లో వనాల్లో వెళ్ళేవాడు. ఆ వెళుతున్నవాడు వనంలో ఈ దారిని ఇంకొకడు ఎందుకు రావాలి అనేటువంటి ఒక ఆలోచనతో అడవిలో వాడు ఎట్టన పోతే పోతాడని దారులు మూసేసేవాళ్ళు, ఒక దొంగదారులు పెట్టేవాళ్ళు. ఇట్లాంటివి చేసినటువంటి వాడు మరు జన్మలో వాడు యాక్సిడెంట్లు పాలవడాలు దగ్గర నుంచి మొదలు పెడితే దారి తెన్ను తెలియకుండా జీవితం కూడా తప్పిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. గత జన్మలో హత్యాది పాతకాలకు పాల్పడితే ఈ జన్మలో క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా వస్తాయి. గత జన్మలో ఇతరుల మనసుని తరచూ బాధ పెట్టేవాడికి ఈ జన్మలో హృద్రోగం, హార్ట్ కంప్లైంట్స్ వస్తాయి. గత జన్మలో తీవ్రమైనటువంటి మాత్సర్యంతో విపరీతమైనటువంటి ఎదుటివాళ్ళని చూసి కళ్ళలో నిప్పులు పోసుకుంటే ఈ జన్మలో గుడ్డివాడు అవుతాడని.
అంటే ఇప్పుడు నేను గుడ్డివాళ్ళ గురించి మనం తప్పని కాదు, అంటే జాత్యంధుడికి అటువంటి దోషాలు ఉంటాయి, వచ్చిన కళ్ళు కూడా పోతాయి కొంతమందికి. అటువంటిది కూడా ఇదే పూర్వజన్మకృత పాపం. వారు ఈ జన్మలో ఏ పాపము చేయలేదు, గత జన్మ పాపం అయినప్పటికీ వాళ్ళల్లో మళ్ళీ మేధాశక్తి పెరగడం కారణం ఏంటి అంటే, ఇప్పుడు కొంతమంది అంధులు ఉంటారు, ఉన్నా కానీ మామూలు వాళ్ళకంటే కూడా వాళ్ళు చాలా తెలివిగా, మనకు దాని మీద ఒక సినిమా కూడా తీశారు, the Raja the great, I am blind but well trained అని. సో అట్లా చాలా మంచి స్థితి రావడానికి కూడా వారి ఆఖరి నిమిషంలో వాళ్ళు చేసుకున్న పుణ్యాలు కూడా తోడవు. గత జన్మలో ఇతరుల గురించి సదా అంటే ఎప్పుడు వారికి ధనం ఉందని, వారు ఐశ్వర్యవంతులని, వారు ఇదని ఈర్ష్య అసూయలకు లోపడ్డ వాడికి ఈ ధనం ఈ జన్మలో ధనం దగ్గర దగ్గరగా కూడా చేతికి రాదు. ఇవి తెలుసుకొని వీటిని ఓవర్కమ్ చేయడానికి ఎట్లా చేయొచ్చు అనేటువంటిది కూడా ప్రయత్నం చేయొచ్చు. అదే గత జన్మలో తరచు ఇతరులని కర్రలతో లేకపోతే తనకేదైనా బలం ఉందని చెర్నాకోళ్ళు లాంటిదో పెట్టి జనాల్ని బాధించినటువంటి వాడు, కర్రలతో కొట్టినటువంటి వాడు, రాళ్లతో గాయపరిచిన వాడికి ఈ జన్మలో ఒంటి మీద వ్రణాలు వస్తాయి, భయంకరమైన వ్రణాలు. గత జన్మలో నోరుతో ఇతరులని అధికంగా బాధపెట్టి వారి యొక్క మనసుని తీవ్రంగా గాయపరిచే వారికి ఈ జన్మలో గొంతు పోతుంది. బై బర్త్ పోవచ్చు, మధ్యలో ఏదైనా ఆపరేషన్ లాంటిది జరిగి కూడా గొంతు పోవచ్చు. సో మాధుర్యమైన గొంతు రావాలి, ఈ జన్మలో కూడా మంచిగా ఉండాలంటే పూర్వజన్మలో చేసిన పుణ్యమే ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ కోట్ చేయబడుతున్నాయి అంటే గరుడ పురాణంలోనే చెప్పబడతాయి. పాపపుణ్య విచారణల గురించి యమధర్మరాజు చిత్రగుప్తుడు మధ్య సంవాదాల్లో కానీ, అట్లాగే గరుడికి యమధర్మరాజుకి సంవాదాల్లో కూడా ఇవి వస్తుంటాయి. ఈ గరుడ పురాణంలో ఉన్నదే మనకి చెప్పారు. గరుడ పురాణం ఎప్పటిది అంటే భారతం కంటే ప్రాచీనమైంది. భారతం కంటే ప్రాచీనమైందంటే వేదం. వేదంలోనే ఎక్కడ చెప్పారు వేదంలో అంటే అథర్వణ వేదంలో ఆయుర్వేదం చెప్పబడింది. ఆ ఆయుర్వేదంలో వ్యాధుల గురించి చెప్పబడేటప్పుడు ఏ వ్యాధి కర్మ పరిపాకం చేత ఎందుకు వస్తుందని చెప్పబడింది. సో మూలాలు లోపలికి వెళ్ళే కొద్దీ ఎక్కడెక్కడి నుంచి వచ్చాయని క్లియర్గా ఉంటుంది. సో అథర్వణ వేదంలోనే మంత్రశాస్త్రము, ఇతరుల యొక్క వాళ్ళ అభిచార క్రియలు, ఇతరులు మీకోసం ప్రత్యేకంగా సంకల్పించి మీరు నాశనం అయిపోవాలని చేసే పనులు, చెడు ప్రయోగాలు మనం అంటాం బాణామతి, చేతబడి ఇటువంటివి ఇంకేదో చేసి చేస్తారని, అవన్నిటికీ ఆలవాలమైంది ఏంటంటే అథర్వణ వేదంలో ఉంటాయి. ఆ అథర్వణ వేదంలో ఇంకొక మాట చెప్పాడు, క్షుద్రమైన ఈ కర్మలు ఎవరైతే ఆచరించాలనుకుంటారో వారికి మామూలు సాత్విక ఆరాధన చేసేవాళ్ళకంటే డబుల్ ఎనర్జీ ఉండాలి, అంటే తెలివితేటలు కూడా డబుల్గా ఉండాలి. ఇప్పుడు మామూలుగా సత్యం చేసేవాడికి ఒకటే మాట, సహాయం చేస్తానని వచ్చాడు అనుకో, సహాయం చేసేవాడికి ఒకటే ఉంటుంది, ఇస్తే డబ్బులు ఇవ్వడం, లేకపోతే ఇవ్వకుండా ఉండడం, నా వల్ల కాదనడం, మంచి మార్గం ఉంటుంది. చెడు చేయదలుచుకున్న వాడికి వాడి జోబులో డబ్బులు ఎట్ట కొట్టేయాలి అనే ఆలోచన, వాడిని ఆ డబ్బులు కొట్టేస్తే మళ్ళీ వాడు ఎట్ట పోయి ఇంకోటికి చెప్తే వాడిని చెప్పకుండా చేయాలనే ఆలోచన, అంటే దీనికి ఇన్ని రకాల ఆలోచన. ఆ తర్వాత నన్ను ఎవరన్నా వచ్చి మళ్ళీ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే నేనేం చెప్పాలనే ఆలోచన, ఈ పాపపు ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి. సో కాబట్టి ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా సత్యవాదంగా ఉండాలి, నిజమే మాట్లాడాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి పూర్వజన్మ కృతంలో ఉన్నటువంటివి ఈ జన్మలో ప్రతిఫలిస్తుంటాయి అనేది నిర్వివాదాంశం. అయితే వీటిని మార్చుకోకూడదా? సలక్షణంగా మార్చుకోవచ్చు. ఎలా చేయొచ్చు? అదే కృష్ణుడు చెప్తాడు, అభ్యాస వైరాగ్యాల చేత యోగనిష్టని పొందొచ్చు అన్నట్టుగా. ఇప్పుడు నీ మాట వింటున్న వాడికి మంచి చెప్పడానికి ట్రై చేసావు, వాడు ఎటు వింటాడు. వినని వాడికి చెప్పడానికి ట్రై చేయొచ్చు, ఓకే, వాడిని ట్రై చేస్తే మారతాడు. వింటూ కూడా విననట్టు నటించేవాడికి నువ్వు ఎంత చెప్పినా వాడు వినడు. ఇద్దరు వాళ్ళ నాన్న మీద, ఇప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు, వాళ్ళ నాన్న మీద ఉండేటువంటి గౌరవంతో నేను చెప్పేదానికి ఆ అనేవాడు. నా మీద కన్సర్న్ లేదు వాడికి, ఈయనేదో మా నాన్నని ఇన్స్పైర్ చేస్తున్నాడు అనుకునేవాడు. నేను ఆ పిల్లవాడి జాతకరీత్యా వాడికి రాసేశాను, నీ యొక్క ఈ ఏజ్లో నీ విద్యకి ఈ విధంగా భంగం ఏర్పడుతుంది, ఆ తర్వాత నీ చదువు మొత్తం స్పాయిల్ అవుతుంది, ఆ తర్వాత నీ వల్ల మీ నాన్నగారికి ఈ వయసులో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఆయన ఆరోగ్యం విధంగా అయినప్పుడు నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన కర్మలు ఏర్పడతాయి అని రాశాను. బై రోట్ పెన్తో రాశాను. రాసిన తర్వాత ఆ పిల్లవాడు అది చూసి ఆ రోజు నవ్వినవాడు ఒక 6 ఏళ్ళ తర్వాత వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని, నా పరిస్థితి బాగాలేదు గురువుగారు, మా నాన్నగారు ఎట్టయినా. ఏం లేదు, వాళ్ళ నాన్నగారికి అనారోగ్యం అయింది, ఏదో హార్ట్ స్టంట్ వేసి ఆయన ఉద్యోగం జీవన విధానాలు సంపాదించే వనరు పోయింది, ఏదో రియల్ ఎస్టేట్ ఏదో చేసేవాడు, బయట తిరగలేకపోయాడు, ఇల్లు నడవటం లేదు, ప్రశాంతత లేదు, వీడి చదువు పోయింది, ఏం చేయాలో తెలియదు. సవ్యమైన రోజు చెప్పినప్పుడు వింటే ఈ బాధ లేదు. అంటే గ్రహస్థితిని అనుసరించి చెప్పేదానికన్నా మా నాన్న స్నేహితుడు చెప్తున్నాడు, మా నాన్న కావాల్సిన ఆయన పాటిద్దాం అనుకుంటే మారి ఉండేవాడు. కాబట్టి పూర్వజన్మకృత కర్మ బాధిస్తున్నప్పుడు దాన్ని తెలియజేసేది కూడా ఉంటుంది. సో అది అర్థం చేసుకొని మారితే ఖచ్చితంగా మంచి మార్పులకి ఆస్కారం ఉంటుంది. అయితే గ్రహపరమైనటువంటి దోషాలు, పూర్వజన్మకృత దోషాలు ఈ జన్మలో నువ్వు ప్రయత్నం చేసినా మారటం లేదు, లేదు ప్రయత్నం చేసేందుకు బుద్ధి కూడా కలగటం లేదు అనుకునేవాళ్ళు ఒక్కటే ఇది, నిత్యం శివాలయానికి వెళ్ళి శివుడి మీద ఆవు పాలు అయితే ఆవు పాలు, బిల్వం అయితే బిల్వం, భస్మం అయితే భస్మం, లేదు తేనె అయితే తేనె, చెరకు రసం అయితే చెరకు రసం, ఏది లేకపోతే మంచినీళ్ళు ఈవెందో టెంపుల్లోకి నిన్ను రానివ్వరు కాబట్టి కొన్ని దేవాలయాల్లో వాళ్ళే చేస్తుంటారు అర్చకులు. సో నువ్వు వెళ్ళి నమస్కారం చేసి ఆ అభిషేకం జరుగుతున్నది ఏదైనా ఎవరో చేయిస్తున్నారు, ఆ దర్శనం చేసుకుని ఈశ్వరుడిని చేసే శక్తిని నాకేమని ప్రార్థించి వస్తే కూడా 100% రిజల్ట్స్ వస్తాయి. అయితే నేను ఇవి చెప్తే జనాలకి ఏమవుతుంది అంటే ఈయన ఏదో క్యాజువల్గా చెప్పేస్తున్నాడు, ఇది ఎన్నిసార్లు చేసామనుకుంటారు. కానీ చెయ్యంగా చెయ్యగా దీనివల్ల శుభం ఉంది. ఇది చెప్పకుండా నేను వీళ్ళకి ఏం పడలేదు, ఇదిగో ఈరోజు ఈ నక్షత్రంలో ఇన్ని గంటలకి నువ్వు ఇది పట్టుకొని ఒక తూర్పు దిక్కుగా ఇంత దూరం వెళ్ళి అక్కడ కూర్చొని ఈగో మంత్రం చెప్పేసి కాగితం మీద రాసి ఈ మొడ చెట్లలో పడేసి వచ్చేయి ఏదో చెప్పాను అనుకోండి, ఆ వీడియో వైరల్ అయిపోతుంది. అబ్బా బాగా చెప్పాడని అందరూ వేసుకుంటారు. కానీ వాస్తవం ఏంటి, ఈశ్వరుడికి నీళ్లు పోసిన వాడికి అంటే ఆ ఈశ్వర సాలగ్రామం కనుక సాలగ్రామం అయితే ఈశ్వరుడి లింగం, లేదా అక్కడ సాలగ్రామాలు పెట్టి ఉంటే సాలగ్రామ శిలావారే పాపహార విశేషిత ఆ జన్మ కృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. ఎప్పుడైతే సాలగ్రామాల మీద నువ్వు అభిషేకం జరుగుతూ ఉందో శిలావారే పాపహార విశేషిత, పాపం అంతా హరిస్తుంది. ఆ జన్మ కృత పాపానం అంటే పూర్వజన్మ కృత పాపానం ప్రాయశ్చిత్తం దినే దినే, ఏ రోజుకు ఆ రోజు పూర్వజన్మ పాపం కడిగిపోతుంది. ఎవరైనా పుణ్యాత్మలు కష్టపడ్డము, పాపాత్మలు మొదట్లో సుఖపడ్డమే కనపడుతుంది. మీరు వరాహ అవతారం దేనించి మొదలు పెడితే మత్స్య కూర్మ వరాహ, మత్స్యావతారంలో సోమకాసురుడు పాపాత్ముడు, విష్ణువు పుణ్యాత్ముడు. అప్పుడు మునులందరూ పుణ్యాత్ములు. ముందు ఎవరు బాగుపడ్డారు, ముందు ఎవరు బాగా సుఖపడ్డారు? సోమకాసురుడు సుఖపడ్డాడు. ఫైనల్గా దేవతలందరూ సుఖపడ్డారు. కూర్మ అవతారం రాక్షసులు దేవతలు కలిపి చిలుకుతుంటే కూర్ముడు మధ్యలో మహావిష్ణువు నిలబడ్డాడు, అంత పెయిన్ భరించాడు. ఎవరు సుఖపడ్డారు? దేవతలు సుఖపడ్డారు, రాక్షసులు పోయినారు. మళ్ళీ వరాహావతారం అయిపోయిన తర్వాత వరాహావతారంలో చూస్తే ఆయన హిరణ్యాక్షుడిని చంపడం, రాక్షసుల యొక్క పీడ వదిలించడం, మళ్ళీ దేవతలు సుఖపడ్డం. అంటే మంచి వాళ్ళే సుఖపడుతున్నారు తప్ప పుణ్యాత్ములకు భోగం లేదంటే టెంపరీ, it's not permanent. ఇప్పుడు మనకు ముందు యుగంలో కూడా చూస్తే పాండవుల కంటే గౌరవమైన అవమానాలు ఎవరు ఎదుర్కొన్నారు? భార్యని కళ్ళ ముందు గుడ్డలు ఊడదీస్తూ వలువులు ఊడదీస్తుంటే 5 మంది గమ్ముగా ఏమీ చేయలేక 5 మంది ఇంద్ర సమానులైనటువంటి వాళ్ళే గమ్ముగా కూర్చోవాల్సి వచ్చింది. అధర్మం తర్వాత ఏమైంది? ఆ చేసిన వాళ్ళందరూ పోయినారు, వాళ్ళ భార్యలతో సహా వంశాలే నిర్వంశం అయిపోయినాయి. అంటే మన వాళ్ళకి ఏమిటంటే తాత్కాలికమైన వాడు భోగాలు అనుభవించాడు, వీడు అడవుల్లో పడ్డాడు అంటారు. కానీ నెక్స్ట్ భోగాలు రాజ్య పరిపాలన గురించి ఎతకడీడు.
ఎప్పుడైతే కౌరవుల యొక్క కాలం అయిపోయిందో అక్కడ నుంచి ధర్మరాజు పరిపాలన, ధర్మరాజు తర్వాత పరీక్షిత్ మహారాజు పరిపాలన, ఆయన కొడుకు జనమేజయ పరిపాలన, ఇవన్నీ సాగాయి. ధృతరాష్ట్రుడి తర్వాత ఆ వంశం ఏముంది? కౌరవులతో పోయింది. 100 మంది ఉండి సుఖమేంటి, 5 మంది ఉండి లాభం ఏంటి అక్కడ చూపిస్తాడు. కాబట్టి ధర్మం వైపు 5 మందే కనపడ్డారు, అధర్మం వైపు 100 మంది కనపడ్డారు. కానీ ధర్మమే గెలిచింది. త్రేతాయుగంలో తీసుకున్న ధర్మం వైపు కనపడిన వాళ్ళు తక్కువే, అధర్మం వైపు చాలామంది కనపడతారు. కానీ ధర్మమే గెలిచింది. కాబట్టి ధర్మం రక్షత రక్షిత అనే మాట అక్కడి నుంచే వచ్చింది. కాబట్టి పూర్వజన్మకృత కర్మని కడిగివేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్న వాళ్ళు ఈశ్వరుడి మీద సాలగ్రామాల మీద అభిషేకం చేసి ఆ తీర్థాన్ని తాగుతుంటే షూర్గా పాపాలు పోతాయి. అది వైదిక మంత్రాసక్తంతో మన పీఠంలో చేస్తూ ఉంటాం అనుకోండి, అది వేరే విషయం. నిత్యం సాలగ్రామార్చన చేస్తూ ఉంటాం. ఆ సాలగ్రామాల మీద పోసిన నీళ్ళే తీర్థమిస్తాం. కాబట్టే యాక్యురేట్ రిజల్ట్స్ వస్తుంటాయి అనేది ఒక నమ్మకం. సో ఆ విధంగా జరుగుతుంది. చాలామంది ఆ నిత్యరుద్ర స్నానార్చన అనేది చేయించుకుంటారు. నిత్యరుద్ర అర్చనలో ఆదిత్యం గణనాదం అంబికంచ మహేశ్వరం విష్ణు తథా పంచాయతన అన్నారు. అంటే ఆదిత్యం అంటే సూర్యుడు, ఆ గణనాదం అంటే వినాయకుడు, అంబికం అంటే అమ్మవారు, మహేశ్వరం అంటే శివుడు, విష్ణుం తథా అంటే విష్ణువు అంటే సాక్షాత్ మహావిష్ణువు. ఈ 5 మందిని కలిపి శివార్చకులైతే శివ పంచాయతనం అని, వైష్ణవులైతే విష్ణు పంచాయతనం అని, అమ్మవారిని కొలిచేవాళ్ళైతే శక్తి పంచాయతనం అని, మొత్తానికి ఉండేది 5. కాకపోతే ప్రధానంగా శివుణ్ణి కొలిచేవాళ్ళు దీన్ని శివుడి మధ్యలో పెట్టుకొని శివ పంచాయతనం అంటారు. విష్ణువుని కొలిచేవారు విష్ణువుని మధ్యలో పెట్టి విష్ణు పంచాయతనం అంటారు. సూర్యోపాసన చేసేవాళ్ళు సూర్యుని మధ్యలో పెట్టి ఆదిత్య పంచాయతనం అంటారు. అట్లాగే గణపతిని ప్రధానంగా చూసుకున్న వాళ్ళు గణపతి పంచాయతనం అంటారు. ఏదైనా ఆ ఇదే ఉన్నారు కదా. సో ఈ పంచభూతాలని కంప్లీట్గా వాళ్ళ సరెండర్లో పెట్టుకొని నీకు మంచి చేసేటువంటి శక్తి ఈ 5 మంది దేవతల్లో ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇంటిలో సంవత్సరానికి ఒక్కసారి, కుదిరితే 4 సార్లు, లేకపోతే ఒక్కసారి అయినా సరే శివ పంచాయతన పూజ కానీ విష్ణు పంచాయతన పూజ చేయడం ద్వారా ఖచ్చితంగా ఆ ఇంట్లో శుభాలు కలుగుతాయి. ఆ తీర్థం తీసుకోవడం వల్ల మంచి శుభాలు కలుగుతాయి.